ఏంటిది? ఏంటిది?
దృశ్య చేసింది.
Happy father's day.
ఇక్కడ పట్టుకుని ఇలా లాగాలి.
ఏంట్రా 100 రూపాయలు?
ఈ చదువు.
Happy Father's Day, thank you for giving me to all I want. This is small gift for you. Thank you, bye bye. Bye కూడా చెప్పేసేవారు. అరే 100 రూపాయలు ఇవ్వాలని ఎవరు చెప్పారా నీకు?
అంటే నువ్వు ఎప్పుడు ఇస్తావు కదా నాకు.
ఎవరికి? అందుకు నువ్వు కూడా నాకు ఇచ్చావా? ఎక్కడే నీకు?
Pocket money.
Modi pocket తీసి ఇచ్చావా? పాకెట్ మనీలో తీసి ఇచ్చింది చూడరా, మ్యాటర్ చూడరా. డబ్బులు నాకు ఇచ్చావు నువ్వు. ఏం చేస్తావు నువ్వు వీటికి? అప్పుడు కొనుక్కో.
చాక్లెట్ కొనుక్కో.
నువ్వేంట్రా తెచ్చావు? నువ్వేంటి? ఏంటిది? నువ్వు ఏంటో తెచ్చావు నువ్వేంటది? I love you అమ్మ. ఇది అమ్మకి ఇచ్చేదిరా, ఫాదర్స్ డే కాదురా. ఉండు చూడండి ఏమున్నాయి.
ఖాళీ.
ఏం లేవా? ఇది ఇదేంటిది?
దాని లోపల చెయ్యి.
I love you daddy.
లోపల.
నువ్వు కూడా తెచ్చావు. ఎక్కడే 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 చెప్పు, ఎక్కడే చెప్పు, ఎక్కడేరా?
డబ్బులు ఎందుకు పెట్టారమ్మా అసలు?
డబ్బులు ఎందుకు పెట్టారు చెప్పు. తీసుకుంటామంటే నాకు ఇచ్చావు.
ఎక్కడే నీకు ఆ డబ్బులు నిహన్య? ఎక్కడే?
నీ పాకెట్ మనీయా?
నా దగ్గర ఇంకోటి ఉంది.
ఏంటది?
ఇది happy Father's Day 3 hearts రాసా.
ఏంటి డిజైన్?
డిజైన్ అంటే చాక్లెట్ లాగా తయారు చేసా.
కష్టపడి కట్ చేసింది ఇది. ముక్కలు
చాక్లెట్ ఇది ఇందులో
పైన
చాక్లెట్ ఏదిరా?
అందులో చాక్లెట్ ఉన్న చాక్లెట్ లాగా డిజైన్ కట్ చేసి కష్టపడి పిన్నులు కొట్టి ఇదంతా రాసి ఇది రాసి లోపల లెటర్ పెట్టా. ఇక్కడ నుంచి ఇలా
ఉండరా, ఏదో లెటర్ పెట్టిందని చూస్తాను.
పిన్నులు మధ్యలో నుంచి చింపాలి. లోపల లెటర్ ఉంటుంది.
చింపేనా?
ఆ ఒరిజినల్ చూపించండి అసలు ఎలా ఉందో. ఆహా, ఆ.
ఇప్పుడు ఏది లెటర్?
లోపల ఉంటుంది అది.
మొత్తం మరి చింపేశాను కదా, లెటర్ కూడా చింపేశాను కదరా.
లెటర్ చిన్నదే లెటర్.
అది చింపేసావా?
చిరిగిపోయింది.
Thank you for giving me all I want.
First ఇది, తర్వాత ఇది.
Happy Father's Day. అయ్యో, ఇందులో మొక్క వెళ్ళిపోయింది.
నేనే ఇచ్చేసా.
మరి పేపర్ చింపు పేపర్ చింపు అన్నావు, ఇవి చింపేసా. దీనికి కూడా కలిపి కొడతారు పిన్ ఎవరన్నా? Thank you.
దీనికి కలిపి కొట్టా.
100 రూపాయలతో ఇప్పుడు నేను పప్పలు కొనుక్కుంటాను, స్నాక్స్ కొనుక్కుంటాను.
ఆ చాక్లెట్ కొనుక్కోని చాక్లెట్
సరే,
ఇంకొకసారి
అది ఇది ఇంకోటి కొను.
ఇంకోటి ఏంటి?
అది మొత్తం నేనే తయారు చేశాను, ఇంకెందుకు?
ఏం చేశారు రా నాయన?
అది మొత్తం నేనే తయారు చేశా.
హ్యాపీ ఫాదర్స్ డే. నువ్వు లెటర్లు పెట్టావా?
అదంతా నేను రాసిందే.
మ్యాటర్ అక్క రాసిన మ్యాటర్ అక్క చేత రాపిస్తావా? రాపిస్తావా? నాకు తెలుసురా, నాకు తెలుసురా, గుండుగా నాకు తెలుసు, నాకు తెలుసురా, నాకు తెలుసురా.
ఇదే నేను చేసింది.
ఓకే.
దృశ్య, మీరు అలా డాడీకి డబ్బులు ఇవ్వక్కర్లేదమ్మా. మీరు అలా డాడీకి డబ్బులు ఇవ్వక్కర్లే. పెద్దవాళ్ళంటే పిల్లలు సరదాగా దాచుకుంటారు, ఏదన్నా కొనుక్కుంటారని చెప్పేసి ఇస్తామంతే.
అప్పుడు కొనుక్కుంటానులే, అప్పుడు కొనుక్కుంటానులే.
డాడీ నొక్కేస్తున్నారు చూడు.
ఏంటి ఇచ్చేది?
ఇప్పుడు నా దగ్గర
దృశ్య కాదు, దృశ్య మీరు తనకు తిరిగి ఇచ్చేస్తారని ఎక్స్పెక్ట్ చేసినట్టుంది.
ఇచ్చేస్తాను అనుకున్నావా?
కాదు, నా దగ్గర 1120 1160 ఉంది.
నువ్వేంటి తీసేసుకుంటున్నావు? ఇచ్చిన వెనక్కి తీసుకుంటారా ఏంటి? ఇచ్చిన వెనక్కి తీసుకుంటారా? పర్లేదు తీసుకో. మరి నీ డబ్బులు
నువ్వు ఉంచేసుకో. నా దగ్గర 1160 1120.
వద్దులో ఉంచుకో.
అసలు ఇష్టంగా ఓకే అనట్లేదు దృశ్య నువ్వు.
ఇగో పర్లే ఉంచుకో.
దాచుకో దృశ్య, నువ్వు ఇప్పుడు డాడీకి ఇవ్వక్కర్లేద్దాం.
పోన్లే నాకే మిగిలి, పోన్లే నాకే. ఇదొక 100, అదొక 100, 200.
అంటే అన్ని అందులో పెట్టేసి చాలా.
చాలు.
మీరు డాడీకి ఇవ్వక్కర్లేదమ్మా, మీకు ఇస్తారంతే. సరేనా?